అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి ఇరవై నాలుగవ భాగం. రచయిత గీతాంజలి గారు. అదే కుక్కపిల్లలు తెచ్చుకోవడానికి. వాట్ విచిత్రంగా చూసింది. ఇప్పటి వరకు మనం మాట్లాడుతోంది దాని గురించేగా అన్నాడు. కుక్కపిల్లల మొహం మార్చేసింది. ఇంకేమైనా అనుకున్నావా నువ్వు? హస్కీగా అన్నాడు అర్జున్. అవును అన్నట్టు కాదన్నట్టు అన్ని వైపులా తలూపేసింది కంగారుగా. అన్నీ పోయాయి ఈ కంగారు తప్ప అని తల మీద ఒకటేశాడు. తల రుద్దుకుంటూ కొట్టకండి అర్జున్ గారు అంది ఉక్రోషంగా. పడుకోబుచ్చి, రేపు మళ్ళీ మార్నింగ్ మీటింగ్లో పడుకున్నావనుకో బాగోదని నవ్వాడు చిన్నగా. అంత బోరింగ్గా ఉంటుందా అంది. అస్సలు ఉండదు, నువ్వు మొత్తం క్లియర్గా విని ఒక ఐడియా తెచ్చుకో. నెక్స్ట్ మన ఇండస్ట్రీలో మీటింగ్స్ అయినప్పుడు నిన్నే పంపిస్తానన్నాడు అర్జున్. అంత నమ్మకమా నా మీద మీకు? ముని వేళ్ల మీద నించొని అర్జున్ మెడ చుట్టూ చేతులేసి అడిగింది. ఈ క్లైమేట్లో ఇలాంటి డిస్కషన్స్ అవసరమా బేబీ? వర్షం పడేలా ఉంది, తర్వాత తడిస్తే ఇక్కడే ఉండిపోవాలి అని అన్నాడు అర్జున్. అలా అన్నాడో లేదో పెద్ద ఉరుము ఉరిమింది. ఒక్క సెకండ్ దడుచుకొని అర్జున్ గారు అని అంది భయంగా. వాళ్ళ పెళ్ళైన కొత్తలో ఎక్కడ భయం వేసినా మావయ్య అనే భూమికి ఇప్పటికీ మార్పు తెలుస్తోంది అతనికి. నడుచుకుంటూ చాలా దూరమే వచ్చేసాం, బయలుదేరదాం పద అని అన్నాడు అర్జున్. కొంచెం దూరం వెల్ నడవగానే వర్షం స్టార్ట్ అవడంతో ఇంటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ తడిచిపోయారు ఇద్దరు. ఇంటి దగ్గరికి వెళ్ళినప్పటికే పూర్తిగా తడిచిపోయారు ఇద్దరు. చెంగు తీసి అర్జున్ తల మీదుగా కప్పేస్తూ సారీ అంది భూమి. బయట పక్కకి తీయడం వల్ల క్లియర్గా కనిపిస్తున్న తన నున్నటి నడుము మీద వర్షపు చుక్కలు కాస్త ముచ్చ బిందువుల్లా కనిపిస్తుంటే అతి కష్టం మీద చూపు మరల్చి మొహం వైపు తిప్పాడు. వర్షంలో పూర్తిగా తడిచిపోవడం వల్ల చీర అతుక్కుపోతే దాన్ని కవర్ చేయడానికి ఇబ్బంది పడుతూ చేతులతో కప్పుకుంటున్న భూమిని చూడగానే మహా ముద్దుగా అనిపించింది అతనికి. వెంటనే తనని రెండు చేతుల్లో ఎత్తేసుకున్నాడు అర్జున్. అయ్యో దించండి అర్జున్ మెడ చుట్టూ చేతులేసి పడిపోకుండా గట్టిగా పట్టుకొని చెప్పింది. పర్లేదు, అంత ఇబ్బంది పడద్దులే అన్నాడు. అది కాదండి, తడిగా ఉంది కదా, త్వరగా ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి అంటుంటే ఒక్క చూపు చూశాడు. దెబ్బకి కామయ్యి సరే మీ ఇష్టమని గొనిగింది. ఇంటి దగ్గరగా రాగానే లోపల వర్కర్స్ ఉన్నారు చిన్నగా చెప్పింది. నేనేమీ పక్కింటోడి పెళ్ళాన్ని ఎత్తుకొని రాలేదు అని అన్నాడు అర్జున్. తన మాటలు విధానానికి నవ్వుకుంటూ తన మెడ చుట్టూ చేతులు నెమ్మదిగా తీసి పైటతో అర్జున్ మొహాన్ని తుడుస్తూ వర్షం అంటే ఇష్టం లేదా మీకు అని అడిగింది. చాలా ఇష్టం, ఆ వర్షం వల్ల నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ పర్సన్ని మీట్ అయ్యాను అన్నాడు అర్జున్. వాట్? నాకు కూడా వర్షం అంటే చాలా ఇష్టం. వర్షంలో డ్యాన్స్ చేయడం, వేడివేడిగా మిరపకాయ బజ్జీలు తినడం, ఆహా అది కదా లైఫ్ అంటే అంది నవ్వుతూ. ముందు స్నానం చేసిరా అని తనను దింపి పక్కన వాష్రూమ్లో ఫ్రెష్ అయ్యి వచ్చాడు అర్జున్.
బెడ్ మీద పడుకున్న అతని వెనక నుండి హత్తుకుని భయంగా ఉంది నాకు అంది చిన్నగా. వెనక్కి తిరిగి భూమి చుట్టూ చేతులేసి దేనికి అన్నాడు అర్జున్. వాళ్ళందరూ మా ఆఫీస్ డైరెక్టర్స్, ఫౌండర్స్. వాళ్ళ మధ్యలో నేను అవసరమా గోముగా అడిగింది. అవసరమే స్థిరంగా చెప్పాడు తనకి జోకొడుతూ. అర్జున్ పడుకున్నాడని కన్ఫర్మ్ చేసుకుని చెంప మీద ముద్దిచ్చి గుడ్ నైట్ అంది. ఇది మెలకువగా ఉన్నప్పుడు కూడా చెప్పొచ్చు అన్నాడు అర్జున్ తన చుట్టూ చెయ్యేసి మీదకి లాక్కుంటూ. మీరు పడుకున్నారుగా, మళ్ళీ ఎప్పుడు లేచారు? ఇదంతా తోండి, నేను ఒప్పుకోను అంది మొహం మొత్తం దుప్పట్లో కప్పేస్తూ. హహా చిన్నపిల్లవి నువ్వు అని నెత్తిన ఒకటి పీకి దగ్గరగా లాక్కుని పడుకున్నాడు చుట్టూ చెయ్యేసి. అర్జున్ లాగిన స్పీడ్కి పిల్ల ముక్కు తన రాతి జబ్బకి తగిలి పచ్చడి అయిపోగా అర్జున్ని తిట్టలేక కక్కలేక మింగలేక గొనుక్కుంటూ పడుకుంది భూమి. పొద్దున్నే లేచి రోజూ కట్టే చీరలు కాకుండా కాస్త హుందాగా ఉన్న చీర తీసుకొని కుదురుగా కట్టుకుని అద్దంలో చూసుకుంటూ అవసరమా మనకి ఇవన్నీ, నీ హైట్కి చీరే ఎక్కువ, అందులో ఇలాంటి చీరలు అని నాలుగు అక్షింతలు వేసుకుంటూ రెడీ అవుతున్న భూమిని అప్పుడే కళ్ళు తెరిచి బెడ్ మీద నుంచి చూస్తున్నాడు అర్జున్. ఎందుకు తనను చూసిన ప్రతిసారి, తన స్పర్శ తాకిన ప్రతిసారి, తన నవ్వు వినపడిన ప్రతిసారి తనతో ప్రేమలో కొత్త కొత్తగా పడుతూనే ఉంటాను అనుకుంటూనే కళ్ళప్పగించేశాడు తన వైపు. బాలేనా పైకి కిందకి చూసుకుంటూ అడిగింది. తనలా చూపు కూడా మార్చకుండా చూస్తుంటే ఇటురా అన్నట్టు పిలిచాడు. ఏంటి అయోమయంగా వెళ్ళడిగింది. తన చేతిని నడుము వైపు జొలిపి it's a hot morning బుచ్చి అన్నాడు హస్కీగా. ఓ గాడ్ అర్జున్ గారు ప్లీజ్, చచ్చిపోతాను నేను సిగ్గుతో అంది. అప్పటికే తన బుగ్గలు ఎరుపెక్కాయి. ఎర్రగా మారిన తన మొహాన్ని చూసి నవ్వుకుంటూ కార్ తీసుకెళ్తావా అన్నాడు. ఊహు రండి మీరు కూడా, మీతో వస్తానంది. గివ్ మీ ఫిఫ్టీన్ మినిట్స్ అని లేచి వెళ్ళిపోయాడు అర్జున్. తను వచ్చేటప్పటికే బ్యాగ్ సర్దుకుంటూ నేను శ్రావ్యని కలిసి కూడా చాలా రోజులైంది కదా, ఇంకా చచ్చినా వదలదు రాక్షసి అని అంది భూమి. ఆ మాటలు విని చిన్నగా నవ్వి ఈవినింగ్ నేను పిక్ చేసుకోవడానికి వస్తాను, అంత త్వరగా అయిపోతే డ్రైవర్కి కాల్ చేసేయ్ అని అన్నాడు. అని బ్యాగ్ తీసుకుంది వెళ్ళిపోవడానికంటూ. ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కానీ ఆల్ the best చెప్పడం లేదు చూడు, ఈయన నా లక్కీ చామని తెలిసి కూడా ఎన్ని కథలు పడుతున్నారు చూడు, పొగరు బాగా అని తిట్టుకుంటూ వెళ్తూ ఉంటే ఓయ్ మిసెస్ అర్జున్ అని పిలిచాడు. మిసెస్ అర్జున్ డిటిఎస్లో వినిపించింది తనకి. ఆ అంటూ వెంటనే తిరిగింది వెనక్కి. ఆల్ the best అన్నాడు. అది వినగానే కోల్గేట్ స్మైల్ ఇచ్చి ముద్దు విసిరింది గాల్లో. వీటికేం తక్కువ లేదేం అని అని చూపించాడు అర్జున్. భూమిని ఆఫీస్ ముందు డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు అర్జున్. తను లోపలికి ఎంటర్ అవుతుంటే అంతా కొత్తగా ఉంది తనకి. ఒకప్పుడు ఇదే ఆఫీస్లో తను ఒక సాధారణ ఎంప్లాయ్, ఇప్పుడు అదే ఆఫీస్లో తను ఒక షేర్ హోల్డర్. ఆ మాట తలుచుకుంటేనే నవ్వొస్తోంది తనకి. చిన్నగా నవ్వుకుంటూ ఎంటర్ అయింది ఆఫీస్లోకి. రజని కూడా ఆఫీస్లో షేర్స్ ఉండడంతో ఆవిడ కూడా అప్పుడే వచ్చింది మీటింగ్కి. ఎదురుగా వస్తున్న భూమిని చూస్తుంటే ఆవిడికి ఏదో తెలియని బాధ. అన్నీ సక్రమంగా జరిగి ఉంటే ఈరోజు నా కూతురు అలా ఉండేదేమో అనుకుంటూ నవ్వుకుంది విరక్తిగా.
ఎలా ఉన్నావు భూమి? నవ్వుతూ పలకరించింది రజని. పర్లేదు, బావున్నాను సార్, మీరు బావున్నారా అని అడిగింది. పద, మీటింగ్ స్టార్ట్ అవుతోందని తీసుకెళ్ళింది తన చేతిని పట్టుకొని. తన పాత ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్తూ వెళ్ళింది భూమి లోపలికి. అందరూ వరుసగా కూర్చోవడంతో టెన్షన్గా ఉన్న లైట్గా కవర్ చేసుకుంటూ వెళ్ళి తనకి రిజర్వ్ చేసిన సీట్లో కూర్చుంది. ఇయర్ ఎండ్ మీటింగ్ స్టార్ట్ అయింది. ఖాళీగా కనిపిస్తున్న ఐశ్వర్య చైర్ వైపు చూస్తూ కామ్గా ఉండిపోయింది భూమి. కంపెనీ గ్రోత్ గురించి, ఫ్యూచర్లో తీసుకోవాల్సిన ప్లాన్స్ గురించే మాట్లాడుకుంటున్నారు వాళ్ళంతా. వాళ్ళకి వచ్చిన ప్రాఫిట్లో టెన్ పర్సెంట్ ఉద్యోగులకి బోనస్ ఇవ్వడానికి ఉపయోగించడానికి డిసైడ్ అయ్యి అందరి ఒపీనియన్స్ అడుగుతుంటే అబ్జెక్షన్ రేస్ చేసింది. ఇచ్చే డబ్బులు బోనస్గా కాకుండా వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉపయోగిస్తే బాగుంటుందని నా ఫీలింగ్ సార్ అంది చిన్నగా. Can you please elaborate అన్నారు కిషోర్. అని ఒక డీప్ బ్రీత్ తీసుకొని, జనరల్గా ఉన్న అన్ని మధ్యతరగతి ఇళ్లలో ఉండే ఇద్దరు పిల్లల్లో ఎవరో ఒకరు తమ ఇష్టాలు, డ్రీమ్స్ని వేరొకరి కోసం సాక్రిఫైస్ చేస్తూనే ఉంటారు. మనం ప్రతి సంవత్సరం బోనస్ ఇచ్చే బదులు ఆ డబ్బులు ఆ పిల్లల విద్యా బీమా కింద కానీ, ఉద్యోగ బీమా కింద కానీ, లేదా రిటైర్ అయ్యాక వాళ్ళ కోసం ఇల్లు, హెల్త్ ఇలా ఏదైనా వాళ్ళకి ఉపయోగపడేలా చేస్తే బాగుంటుందంది. నైస్ ఐడియా, కానీ మనం ఎందుకు చేయడం, ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే పొదుపు చేసుకుంటారుగా అన్నాడు ఒక share holder. Pardon me sir, out honestly మధ్యతరగతి కుటుంబాలు ఎలా ఉంటాయంటే డబ్బున్నప్పుడు పావర్టీ లైన్ కింది మీద, లేనప్పుడు పావర్టీ లైన్కి కింద తగినట్టు అడ్జస్ట్ అవుతాం తప్ప ఫ్యూచర్ మీద అంత ప్లానింగ్ ఉండదు మాకు. ఒకవేళ ఉన్నా అది అతి కొద్ది మందికి మాత్రమే. సో నాకు తెలిసి ఈ ప్లాన్ వర్కౌట్ చేస్తే బెస్ట్ అని అంది భూమి. గుడ్, బట్ మనం అనుకునే అమౌంట్కి అది సరిపోతుందా? తన సందేహాన్ని వెలిబుచ్చాడు కిషోర్. చాలదు, బట్ నా పేరు మీద ఉన్న షేర్స్తో వచ్చే అమౌంట్ నాకు అక్కర్లేదు. మీరు ఆ మనీ కూడా ఎంప్లాయీస్ కోసం ఉపయోగించుకోండి చిరునవ్వుతో సమాధానం ఇచ్చింది. అదంతా తన ఆఫీసులో నుండి కెమెరాలో చూస్తున్న అర్జున్ పెదవుల మీద ఒక సన్నటి గర్వపు నవ్వు వచ్చింది. It's a nice idea, మా అమ్మాయి పేరు మీద ఉన్న షేర్స్లో హాఫ్ కూడా నేను కాంట్రిబ్యూట్ చేస్తానన్నాడు కిషోర్. డైరెక్టర్స్ అందరూ ఆ డీల్కి ఒప్పుకోవడంతో డాక్యుమెంటేషన్ జరిగి మీటింగ్ ఎండ్ చేశారు. మీటింగ్ అయిపోయాక ఫార్మల్ లంచ్ చేస్తుంటే అక్కడి నుంచి తప్పించుకొని శ్రావ్య వర్క్ చేస్తున్న జోన్ వైపు వెళ్ళింది భూమి. ఎప్పటిలానే నిద్రమొహం వేసుకొని కాఫీ కప్తో కుస్తీలు పడుతూ ల్యాప్టాప్ని టపా టపా వేళ్లతో బాధేస్తున్న శ్రావ్యను చూసి నవ్వుకుంటూ వెనక నుండి కామ్గా వెళ్ళి తన కళ్ళు మూసేసింది భూమి. రావమ్మ కొత్త పెళ్లి కూతురా సాగదీసింది శ్రావ్య. ఏయ్, నేనే వచ్చానని నీకెలా తెలిసే? ఆశ్చర్యంగా అడిగింది పక్కనే కూర్చొని. అర్జున్ గారి దగ్గర వచ్చే స్మెల్ అంది శ్రావ్య. ఏయ్, అర్జున్ గారి స్మెల్ నీకెలా తెలుసు? కళ్ళు చిట్లించి చూసి అడిగింది. నేను ఆయన డైహార్డ్ ఫ్యాన్ని, తను ఏం పెర్ఫ్యూమ్ వాడతారో కూడా తెలీదా నాకు అంది శ్రావ్య. అయినా ఇంత పొస్సవేంటే బాబు నువ్వు అని అంది శ్రావ్య. నేనంతే, అందులో మా ఆయన విషయంలో అయితే మరీను అని సాగదీసింది భూమి. సంతోషం అని వెక్కిరించి పద కాఫీ తాగుదామంది శ్రావ్య. ఆఫీస్లో వద్దే, నాకేదోలా ఉంది అంది భూమి. కాఫీ షాప్కి వెళ్దాం పద అంది శ్రావ్య.
నేను ఒకసారి సార్కి చెప్పేసి వస్తానే అంది భూమి. ఓకే, నేను కింద స్కూటీ దగ్గర ఉంటానని. మేడం, మిస్సెస్ అర్జున్ ప్రతాప్ వర్మ గారు వస్తారా మా స్కూటీలో అంది శ్రావ్య అల్లరిగా. నేను మిస్సెస్ అర్జున్ ప్రతాప్ వర్మ కంటే ముందు నీ ఫ్రెండ్ మిస్ భూమికని, సో తప్పకుండా వస్తాను అంతే అల్లరిగా చెప్పింది రాకాసి. I love you అంది శ్రావ్య. ఉష్, అది ఓన్లీ రిజర్వ్ ఫర్ అర్జున్ గారు అని భుజాలు ఎగరేసింది భూమి. కాఫీ షాప్లో ఎదురెదురుగా కూర్చున్నారు ఇద్దరు. మెనూ బుక్ని వందోసారి తిరిగేసి ఎప్పుడు ఇచ్చే రొటీన్ షవర్మా ఆర్డర్ చేసింది శ్రావ్య. కాఫీ చాలు నాకు అంది భూమి. ఏమో పాపం మీ ఆయన వెయిట్ పెరిగితే ఫీల్ అవుతారా అంది శ్రావ్య నవ్వుతూ. మొయ్యాల్సింది ఆయనేగా అంది భూమి. అదేంటే నువ్వుగా మొయ్యాల్సిందని తీవ్రంగా చించేస్తూ అడిగింది శ్రావ్య. ఒసేయ్ సిగ్గులేదు నీకు, ఎక్కడ ఏం మాట్లాడుతున్నావే, చచ్చిపోవాలి నేను అంది భూమి సిగ్గుకి మెనూ బుక్ తలకి వేసి బాదుకుంటూ. నేనేమన్నాను అంది శ్రావ్య అమాయకంగా. నీ అమాయకపు చూపుల మధ్యలో వేసే డబుల్ మీనింగ్ డైలాగ్స్ నాకంటే బాగా ఎవరికీ తెలియదు, సో నువ్వు నటించకు అంది భూమి. హహా, మరి ఇంకా నా దగ్గర సిగ్గెందుకు బేబీ చెప్పు అంది శ్రావ్య. ఏం చెప్పాలి? అదే మీ హహా మీ మా ఎహే మీ ఫస్ట్ నైట్ ఎక్స్పీరియన్స్ చెప్పు అంది శ్రావ్య. ఆ మాట వినగానే కళ్ళు పెద్దవి చేసి చుట్టూ చూసింది భూమి. ఎవరూ లేకపోవడంతో ఊపిరి పీల్చుకొని బుద్ధి లేదు కదా నీకు అని అరిచింది. నాకు బుద్ధి బుద్ధావతారం ఎత్తింది కానీ చెప్పే అంది శ్రావ్య. ఉచ్, ఇలాంటి మాటలు నేను మాట్లాడనంది. ఇప్పుడు నువ్వు చెప్తావా లేదా? మొండి పట్టు పట్టుకొని కూర్చుంది శ్రావ్య. మా ఇద్దరికి ఇంకా ఏం అవ్వలేదు చిన్నగా చెప్పింది. What? Coffee shop దద్దరిల్లేలా అరిచింది. ఏమైంది నీకు, అంతలా ఎందుకు అరిచావు అని అడిగింది భూమి. ఇంకా ఏంటే మీ పెళ్ళయ్యి ఇన్ని నెలలు అవుతుంటే అని అంది శ్రావ్య. ఏమో నాకు తెలియదంది భూమి. పిచ్చా నీకేమైనా, ఇన్ని నెలలు ఎలా దూరం పెట్టావే అని అడిగింది శ్రావ్య తల కొట్టుకుంటూ. నేనేం దూరం పెట్టలేదు, మేమిద్దరం ఒకే బెడ్ మీదే పడుకుంటున్నామంది భూమి. నీ అని మాటలు నోట్లోనే మింగేసి నిజంగా చదివే పాస్ అయ్యావా బీటెక్ అని అడిగింది శ్రావ్య. బీటెక్లో ఇవన్నీ చెప్పరంది భూమి. నీ పంచులు తీసుకెళ్ళి రామ్రాజ్ పంచల్లో తగలెట్టా, నేను చెప్తుంది అది కాదే, పెళ్ళయ్యాక అన్ని రోజులు దూరంగా ఉండకూడదు భూమి అంది శ్రావ్య. కానీ మా ఇద్దరికి ముఖ పరిచయం కూడా లేకుండా పెళ్ళయింది కదే అంది భూమి. హా, ముఖ పరిచయంకి ఇన్ని నెలల కళ్ళు పెద్దవి చేసి మరీ అడిగింది శ్రావ్య. కాదు, బట్ మా ఇద్దరి మధ్య అలాంటి సిచ్యువేషన్ రాలేదంది భూమి. నీ తెలివి తెల్లారినట్టే ఉంది కానీ పెళ్ళయ్యాక అంత దూరం మంచిది కాదు భూమి, ఒక్కసారి ఆలోచించు అంది శ్రావ్య. అర్జున్ గారు ఎప్పుడూ ఆ టాపిక్ తీసుకొని రాలేదే నా దగ్గర అంది భూమి. అవునా, ఎవరంటున్నారే అలా? పెళ్ళవగానే పిల్లలు పిల్లలు అని టెన్షన్ పెట్టేసే వాళ్ళని చూసాం కానీ ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారన్నమాట అంది శ్రావ్య. కానీ నాకు అతనంటే ఇష్టమే చిన్నగా చెప్తోంది భూమి. మరి చెప్పావా అర్జున్ గారికి అడిగింది శ్రావ్య. టైం రాలేదే మూతి విరిచింది. నీ టైం కాస్త వచ్చేటప్పటికి ఆయనకి నీ మీద చిరాకు వచ్చేలా ఉంది చూసుకో, వీలైనంత త్వరగా చెప్పేసి లైఫ్ని స్టార్ట్ చేసి హ్యాపీగా ఉండు ఓకేనా అంది శ్రావ్య.
అంది భూమి. నేను మా బావ కూడా ఇప్పట్లో చెప్పేద్దామని అనుకుంటున్నాం అని అంది శ్రావ్య. కంగ్రాట్స్ నవ్వుతూ చెప్పింది భూమి. నా పెళ్ళికి నువ్వు అర్జున్ గారిని తీసుకొని రావాలి అంది శ్రావ్య. ఛీ, నా పెళ్ళికి నువ్వు రావాలని పిలవకుండా అర్జున్ గారిని తీసుకొని రా అంటావా దుర్మార్గురాలా అంది భూమి. నువ్వు రాకుండా నా పెళ్ళి జరగదే, నేను స్పెషల్ అట్రాక్షన్ గురించి మాట్లాడుతున్నానని కన్ను కొట్టింది. ఓకే, అర్జున్ గారు వచ్చే టైం అయింది, నేను బయలుదేరుతాను, రేపు ఫోన్ చేస్తాను, బాయ్ అంది భూమి. బాయ్ బంగారం, టేక్ కేర్ అంది శ్రావ్య. అర్జున్ రావడంతో కార్ డోర్ ఓపెన్ చేసి కూర్చొని అర్జున్ వైపే చూసి నవ్వింది. ఏంటి మీటింగ్ హాల్లో ఇరగదీశావు అని కళ్ళెగరేశాడు తన వైపే చూస్తూ. చూసారా మీరు ఆశ్చర్యంగా చూసింది. అవును అన్నట్టు తలూపగానే బాగా చెప్పానా అని అడిగింది ఆతృతగా. సూపర్ అన్నాడు అర్జున్. ఓ thank you అని చెప్పింది నవ్వుతూ. నా ఫ్రెండ్ బ్యాచిలర్ పార్టీ ఉంది, జస్ట్ కనిపించి వెళ్ళిపోదాం అన్నాడు అర్జున్. ఓకే అంది భూమి వాళ్ళకి తెలియకుండా వాళ్ళ లైఫ్కి కొత్త వ్యక్తులని ఆహ్వానిస్తూ. కారు ఒక పబ్ ముందు ఆపడంతో పబ్లోకా అని అంది భూమి కళ్ళు చక్రాలు తిప్పుతూ. రెస్ట్రో బార్ అది, అలానే ఉంటుందన్నాడు అర్జున్. నేను ఎప్పుడూ పబ్కి వెళ్ళలేదు తెలుసా అంది భూమి. వెళ్తే తప్ప నీకు ఎవరైనా చెప్పారా? భూమి చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అడిగాడు. కాదు కానీ వెళ్ళకూడదలా చిన్నగా చెప్పింది. నువ్వు ఈ ముతక మాటలు ఆపకపోతే మూట కట్టి హుస్సేన్ సాగర్లో పడేస్తాను నిన్ను, ఈదుకుంటూ కాశీ వరకు వెళ్ళి పాపశుద్ధి చేసుకుని వచ్చేద్దు గాని అన్నాడు. హుస్సేన్ సాగర్కి కాశీకి వే ఉందా అర్జున్ గారు? కళ్ళు ఆల్చిప్పలంత చేసి అడుగుతుంటే నొసలు చిట్లించి చూశాడు. ఇంతసేపు నేను చెప్పిన దాంట్లో అర్థమైంది అదా అన్నట్టు. చెప్పండి అంది అతని భావాలు అర్థం చేసుకోకుండా. ఈ పార్టీ అవగానే వెళ్ళి తోసేస్తాను, నువ్వే చూసి చెప్పు వే ఉందో లేదో నవ్వాపుకుంటూ అన్నాడు అర్జున్. అర్జున్ గారు ఉక్రోషంగా అరిచింది. శృతిని కలుస్తానని రోహన్తో కలిసి అదే పబ్కి వచ్చాడు ధను. ఆ పబ్ వరుందే కాబట్టి ఇంట్లో బోర్ కొడుతుందని అక్కడికి వచ్చింది ఐశ్వర్య. ఫస్ట్ ఫ్లోర్లో ధను ఉంటే సెకండ్ ఫ్లోర్లో వీళ్ళ ఫంక్షన్ అవ్వడంతో లిఫ్ట్ ప్రెస్ చేసి నించున్నారు. లిఫ్ట్ బయట కాల్ రావడంతో చేత్తో గ్లాస్ పట్టుకుని కారిడార్లో నించొని ఫోన్ మాట్లాడుతున్న ధను ఎదురుగా వెళ్ళింది భూమి. కుంకుమ రంగు చీరలో కనిపించి అలా మాయమైపోగానే ప్రతిసారి ఇలానే ఊహించుకుంటున్నాడు అని అనుకున్నాడే కానీ తన మాటలు వినిపించేసరికి అతను భ్రమపడటం లేదని అర్థమైంది అతనికి. కథ ఇంకా ఉంది. మరి భూమి లైఫ్లోకి వస్తున్న ఈ కొత్త వ్యక్తులు ఎవరు? ఆల్రెడీ రోహన్, శృతి, ధను మనకి తెలుసు. కానీ భూమికి తెలియకుండా తన లైఫ్లోకి వస్తున్నారంటే తనకి మంచి చేస్తారా, చెడు చేస్తారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.